మహేష్ బాబు గారి నాన్నగారి భార్య గారి కొడుకు గారు నరేష్ గారు మరోసారి ఏదో దేన్నో గెలికాడు. రీసెంట్గా ఒక స్టేజ్ మీద ఈవెంట్ జరుగుతుంది. హగ్ చేసుకుంటా అంటాడు సడన్గా. తర్వాత చూసి అర్రే చీర కట్టుకున్నారా మీరు, అయితే హగ్ చేసుకోను. భారతీయ మహిళలు, హిందూ సాంప్రదాయం అసలు చూస్తుంటే మిమ్మల్ని అన్నట్టుగా మళ్ళీ మాట్లాడి వాళ్ళని హగ్ చేసుకోకుండా వదిలేశాడు. తర్వాత మీరు మీరు హగ్ చేసుకోండి, ఈరోజు హగ్ డే, నేను హగ్ చేసుకోవాల్సిన వ్యక్తి వేరే ఉన్నారు అని చెప్పాడు. ఆ వ్యక్తి ఎవరు? పవిత్ర లోకేష్. మేడం గారు ఆల్రెడీ ప్రెగ్నెంట్ అంట. యాభై ఏళ్ల వయసులో పవిత్ర లోకేష్ ప్రెగ్నెంట్ చేశాడు నరేష్. తర్వాత ఒకసారి ఇష్యూ జరిగిన తర్వాత ఈ బట్టల గురించి, చీరల గురించి శివాజీ గారు చెప్పిన తర్వాత చాలా మార్పు వచ్చింది. చాలామంది మారిపోయారు. మీరు చీరలో అందంగా కనిపిస్తున్నారు, నేను సరదా కన్నాను ఉత్తినే అని మళ్ళీ కవర్ చేస్తున్నాడు. నిజానికి అదైతే నిజమే. ప్రగతి ఆర్టిస్ట్ మీకు తెలుసు కదా, ఒకప్పుడు తన కూతురు మోడర్న్ డ్రెస్సులు వేసుకునేది. శివాజీ గారు చెప్పిన తర్వాత తన కూతురు మారిపోయింది, చీరలు కట్టుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది అని ఆర్టిస్ట్ ప్రగతి గారే బహిరంగంగా చెప్పారు. ఇలా చాలామంది ఇష్టపడుతున్నారు చీరలు కట్టుకోవడానికి. కట్ చేస్తే నరేష్ గారు మాత్రం హగ్ చేసుకోవాలని ఉంది అని బయట పెట్టాడు. తర్వాత దాన్ని కవర్ చేసుకున్నాడు. రేపైతే కిస్డే, కానీ అది కుదరకపోవచ్చు, అందుకని హగ్ డే రోజే పెట్టాను. అయినా మీరు చీర కట్టుకుని పద్ధతిగా ఉన్నారు, మిమ్మల్ని నేనేం చేయదలుచుకోలేదు, మీరు మీరు ఆడవాళ్ళు హగ్ చేసుకోండి, మీరు మీరు మగవాళ్ళు హగ్ చేసుకోండి అని తనదైన స్టైల్లో ఏదో కవర్ చేసుకుంటూ వచ్చాడు. అన్నీ బాగుంటేనే, అంతా మంచి చెప్తేనే నోరు పారేసుకొని విచ్చలవిడిగా ట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు ట్రోల్ అవ్వడం కూడా ట్రెండే. ఏదో ఒకటి నోటికొచ్చింది మాట్లాడితే అది తొర్రి మాట అయినా చెడ్డ మాట అయినా సరే బాగా వైరల్ అయిపోతున్నారు. జనం మనల్ని మర్చిపోతున్నారు అనే టైంకి తుర్తుర్తుని ఏదో ఒకటి మాట్లాడాలి, అప్పుడే మళ్ళీ గుర్తుపెట్టుకుంటారు జనం. సో నరేష్ గారు కూడా అప్పుడప్పుడు ఇలాంటి తొర్రి మాటలు మాట్లాడుతూ ఉంటారేమో. ఏదైనా సరే ఒక నటనల విషయంలో మాత్రం మంచి ఆర్టిస్ట్ అబ్బా, మంచి ఆర్టిస్ట్ నటనలో నరేష్.